ఏ హలో ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఎవ్రీ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి హైదరాబాద్లో, మా హైదరాబాద్లో ధూమ్ధామ్ చేసేసినాం. ఎప్పటికంటే ఇప్పుడు ఇంకా గల్లీకి ఇంతకుముందు ఒకటి ఉంటే ఇప్పుడు గల్లీకి రెండు కూడా పెట్టారు. అంత మంచిగా చేశారు ఈ సంవత్సరం అయితే. ఆల్మోస్ట్ టూ టూ ఏంది త్రీ డేస్గా నాన్ స్టాప్గా నిమజ్జనాలు జరుగుతూనే ఉన్నాయి. సో లెవెన్త్ డే ఇది ట్యాంక్ బండ్ మీద సిచ్యువేషను. ఇసుకేస్తే రాలని జనం అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ జనము అండ్ ఫుల్ సెలబ్రేషన్స్, డీజేలు, band, decorations and different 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 వినాయకుళ్ళు. ఒకటి చూస్తే దాన్ని మించి ఇంకొకటి, ఒకటి చూస్తే దానికంటే ఇంకా సూపర్గా ఇంకొకటి, అట్లా అసలు రెండు కళ్ళు సరిపోవు అంటారు కదా చూడడానికి. సో అంత మంచి వినాయకుళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో తీసుకొచ్చారు. అండ్ అక్కడ ఉన్న పోలీసులు కానీ ఆ సహాయక సిబ్బంది కూడా వాళ్ళు కూడా చాలా కష్టపడి చాలా హెల్ప్ చేస్తూ అందరికీ చాలా ఈజీగా నిమజ్జనం అయిపోయేలాగా ఎవ్వరు ఇబ్బంది పడకుండా చాలా బాగా చూసుకున్నారు. సో వాళ్ళకు కూడా thanks చెప్పాలి మనం. సో డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి అబ్బా, మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వినాయక చవితి నిమజ్జనం రోజు లెవెన్త్ డే ట్యాంక్ బండ్కి వచ్చి జీవితంలో ఒక్కసారైనా చూసి తీరాలంతే. ఎందుకంటే టీవీల్లోనో యూట్యూబ్లోనో ఫోన్లోనో చూడడం కాదు, లైవ్లో వచ్చి చూస్తే అక్కడ ఉండే హంగామా, వినాయకుడు, ఆ వినాయకుడి రూపాలు, అసలు ఆ ఎంటర్టైన్మెంట్ అసలు చెప్పడానికి సరిపో, మాటలు సరిపో, అంత అంత సూపర్గా ఉండిద్ది. సో ఈ ఇయర్ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఈ ఇయర్ చూడకుండా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ హైదరాబాద్ రండి. మీకు ఉండడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటా, మా ఇంట్లో ఉండొచ్చు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వినాయక చవితి అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటేనే వినాయక చవితి. అంత గ్రాండ్గా అంత బ్యూటిఫుల్గా చేస్తారు మా హైదరాబాద్ వాళ్ళు. ప్రతి గల్లీకి ఒక గ గణేషుడు కంపల్సరీ ఉంటుంది. ఏ గల్లీలో చూసినా గణేషుడు అనేది కంపల్సరీ ఉంటుంది హైదరాబాద్లో. లైఫ్లో ఒక్కసారైనా సరే హైదరాబాద్లో వినాయక చవితి ఎలా జరుగుతుంది కంపల్సరీ చూడాల్సింది, ముఖ్యంగా చూడాల్సింది లాస్ట్ డే నిమజ్జనం రోజు లెవెన్త్ డే ట్యాంక్ బండికి వెళ్ళి చూసి రావాల్సిందే. రెండు కళ్ళు సరిపోవు. అక్కడికి వచ్చి ప్ర- హైదరాబాద్లో ఉన్న ప్రతి గల్లీలో వినాయకుడు కూడా ట్యాంక్ బండికి వస్తుంది. సో మనం అక్కడికి వెళ్ళి లైవ్లో చూస్తుంటే ఆ డీజేలు కానీ, ఆ ఎంటర్టైన్మెంట్ కానీ, ఆ డ్యాన్సులు కానీ, ఆ భక్తి రసాలు కానీ ఏది చూసినా కూడా మైమరిచిపోతారు. ఇవన్నిటితో పాటు ఇవన్నీ తీసి పడేసేలాగా అక్కడ ఉండే గణేష్ రూపాలు, వినాయకులు రకరకాల రూపాలతో లైటింగుల్లో వెలిగిపోతూ ఉంటారు. ఒకటి చూసేలోపు దానికన్నా ఇంకా మంచిగా, ఇంకోటి చూసేలోపు దానికన్నా ఇంకా మంచిగా, ఇట్లా variety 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 different different వినాయకులు అయితే వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. మనం చూసి చూసి అలిసిపోవాలి కానీ వస్తూనే ఉంటాయి, తెల్లవార్లు వస్తానే ఉంటాయి. ఈ సంవత్సరం అయితే టాప్ రికార్డ్ అంట. దాదాపు నాలుగైదు సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత గ్రాండ్గా జరగలేదు.
ఎప్పటికంటే దాదాపు థర్టీ పర్సెంట్ ఈసారి గణేష్లు కూడా ఎక్కువగా పెట్టారు. సో మూడు రోజుల నుంచి నాన్ స్టాప్గా మన ట్యాంక్ బండ్లో కానీ ఇంకా వేరే చెరువుల్లో కానీ నిమజ్జనాలు జరుగుతూనే ఉన్నాయి. సో అంతమంది ఈసారి పండగను అంత గ్రాండ్గా సెలబ్రేషన్ అనేది చేశారు. ఇంకా వినాయకుడు వినాయక చవితి అప్పుడు ఉండే వినాయక చేతిలో ఉండే లడ్డూకి ఉండే క్రేజ్ అనేది మామూలుగా ఉండదు. చాలా మండపాల్లో లడ్డు వేలం పాట వేయడం అనేది జరుగుతుంది. స్టార్టింగ్ ఐదు ఐదు వందల రూపాయలకి కొనే లడ్డు ఇప్పుడు దాదాపు కోటి ఎనభై లక్షలు, ఎనభై నాలుగు లక్షలు, ఎనభై ఐదు లక్షలు రికార్డు స్థాయికి పలికింది. ఆ రేంజ్లో గణేషుడు లడ్డూకు ఉండే క్రేజ్ అనేది ఉంటుంది మన హైదరాబాద్లో. సో తెలంగాణ అండ్ ఏపీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా సరే హైదరాబాద్లో జరిగే గణేష్ ఫెస్టివల్ అనేది లైవ్లో చూడాలి. ఈసారి మిస్ అయి ఉన్నా సరే నెక్స్ట్ ఇయర్ అయినా సరే డెఫినెట్గా నిమజ్జనం రోజు వచ్చి ట్యాంక్ బండ్లో ఒక రెండు మూడు గంటలు మీరు అక్కడ టైం స్పెండ్ చేశారంటే మీ జన్మ ధన్యం అయిపోద్ది, మీ లైఫ్ ధన్యం అయిపోద్ది. మీ రెండు కళ్ళకి ఎంత మీ రెండు కళ్ళకి మీ మనసుకి ఎంత ఆనందాన్ని అంటే అంత ఆనందాన్ని ఇస్తారు. అది life time achievement, life time memorable moment అనేది అయిపోద్ది మీకు. అంత బాగుండిద్ది వినాయక చవితి అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, వీడియోల్లోనో టీవీల్లోనో యూట్యూబ్లోనో చూడడం కదా, కళ్ళతో చూస్తే ఆ ఎంటర్టైన్మెంట్ అది అసలు మాటల్లో చెప్పలేను, నేను నేను చెప్పలేకపోతున్నాను, అంత బాగుండిద్ది. ఇంకా మన కుర్రోళ్ళు చేసే హంగామా మామూలుగా ఉండదు. డీజేలు, బ్యాండ్ మేళం, ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా దుమ్దామ్ లైటింగ్లు, ఒక రేంజ్లో మన వాళ్ళంతా కూడా డెకరేషన్ చేసి సెలబ్రేట్ చేస్తారు. దాదాపు వినాయకుడిని ఈవినింగ్ నా ఆరు గంటలకు ఎనిమిది గంటలకు పూజ చేసి తీయడం స్టార్ట్ చేసి తెల్లవార్లు డ్యాన్సులు ఆడుతూ ఉంటారు, డీజే పాటలు పెడతారు, మామూలుగా ఉండదు. ఈ ప్రతి గల్లీ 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 దద్దరిల్లిపోద్ది, ఆ రేంజ్లో చేస్తారు మన హైదరాబాద్ వాళ్ళ పండగ. సో నేను దాదాపు నాకు తెలిసి ఒక పన్నెండు పద్నాలుగు ఏళ్ళుగా ఎవ్రీ ఇయర్ కరోనా వచ్చినప్పుడు ఒక సంవత్సరం మిస్ అయ్యాను అనుకుంటా. ఇంకా మిగతా ప్రతిసారి నేను చూస్తూనే ఉన్నాను. ట్యాంక్ బండ్కి వెళ్ళని వినాయక చవితి అయితే నా లైఫ్లో ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల్లో లేదు.